ఆదికాండము పదహారవ అధ్యాయము. అబ్రాము భార్య అయిన శారయి అతనికి పిల్లలు కనలేదు. ఆమెకు హాగరు అను ఐగుప్తీయురాలైన దాసి ఉండెను. కాగా శారయి, ఇదిగో నేను పిల్లలు కనకుండా యెహోవా చేసియున్నాడు, నీవు దయచేసి నా దాసితో పొమ్ము. ఒకవేళ ఆమె వలన నాకు సంతానం కలుగవచ్చునని అబ్రాముతో చెప్పెను. అబ్రాము శారయి మాట వినెను. కాబట్టి అబ్రాము కనాను దేశంలో పది ఏండ్లు కాపురమున్న తరువాత అబ్రాము భార్య అయిన శారయి తన దాసి అయిన హాగరు అను ఐగుప్తీయురాలిని తీసుకొని తన పెనిమిటి అయిన అబ్రామునకు భార్యగా ఉండునట్లు అతనికిచ్చెను. అతడు హాగరుతో పోయినప్పుడు అది గర్భవతి ఆయెను. అది తాను గర్భవతి నైతినని తెలుసుకొనినప్పుడు దాని యజమానురాలు దాని దృష్టికి నీచమైనదాయెను. అప్పుడు శారయి, నా ఉసురు నీకు తగులును, నేనే నా దాసిని నీ కౌగిలికిచ్చిన తరువాత తాను గర్భవతి నైతినని తెలుసుకొనినప్పుడు నేను దాని దృష్టికి నీచమైన దాని నైతిని. అప్పుడు శారయి, నా ఉసురు నీకు తగులును, నాకును నీకును యెహోవా న్యాయము తీర్చునుగాక అని అబ్రాముతో అనెను. అందుకు అబ్రాము, ఇదిగో నీ దాసి నీ చేతిలో ఉన్నది, నీ మనస్సు వచ్చినట్లు దాని చేయుమని శారయితో చెప్పెను. శారయి దాని శ్రమ పెట్టినందున ఆమె యొద్ద నుండి అది పారిపోగా, యెహోవా దూత అరణ్యంలో నీటి బుగ్గ యొద్ద, అనగా షూరు మార్గంలో బుగ్గ యొద్ద ఆమెను కనుగొని, శారయి దాసివైన హాగరు, ఎక్కడ నుండి వచ్చితివి, ఎక్కడికి వెళ్ళుచున్నావు అని అడిగినందుకు అది, నా యజమానురాలైన శారయి యొద్ద నుండి పారిపోవుచున్నాను అనెను. అప్పుడు యెహోవా దూత, నీ యజమానురాలి యొద్దకి తిరిగి వెళ్ళి ఆమె చేతి క్రింద అణిగియుండుమని దానితో చెప్పెను. మరియు యెహోవా దూత, నీ సంతానమును నిశ్చయముగా విస్తరింపజేసెదను, అది లెక్కింప వీలులేనంతగా విస్తారమవును అని దానితో చెప్పెను. మరియు యెహోవా దూత, ఇదిగో యెహోవా నీ మొరను వినెను, నీవు గర్భవతివై ఉన్నావు, నీవు కుమారుని కని అతనికి ఇష్మాయేలు అని పేరు పెట్టుదువు. అతడు అడవి గాడిద వంటి మనుష్యుడు, అతని చెయ్యి అందరికిని అందరి చేతులు అతనికిని విరోధముగా ఉండును, అతడు తన సహోదరులందరి ఎదుట నివసించును అని దానితో చెప్పగా, అది చూచుచున్న దేవుడవు నీవే అను పేరు తనతో మాటలాడిన యెహోవాకు పెట్టెను. ఏలయనగా నన్ను చూచిన వాని నేనిక్కడ చూచితిని కదా అని అనుకొనెను. అందుచేత ఆ నీటి బుగ్గకు బెయేర్ లహైరోయి అను పేరు పెట్టబడెను. అది కాదేషుకును బెరెదుకును మధ్య ఉన్నది. తరువాత హాగరు అబ్రామునకు కుమారుని కనెను. అబ్రాము హాగరు కనిన తన కుమారునికి ఇష్మాయేలు అను పేరు పెట్టెను. హాగరు అబ్రామునకు ఇష్మాయేలును కనినప్పుడు అబ్రాము ఎనభది ఆరేండ్లవాడు. ఈ అధ్యాయంలో అబ్రాము శారయిలు కనాను దేశంలో పది సంవత్సరములు కాపురమున్న తరువాత ఇక తనకు పిల్లలు కలుగరు అని శారయి అల్ప విశ్వాసంలో పడిపోయింది. అంతేకాకుండా నేను పిల్లలు కనకుండా యెహోవా చేసి ఉన్నాడు అని దేవుని మీద ఆరోపణ చేస్తుంది. అబ్రాము తానే యజమాని అయి ఉండి తన భార్య మాట వింటాడు. హాగరు అను ఐగుప్తీయురాలైన తన దాసిని శారయి అబ్రాముకు ఇచ్చి తాను కనిన సంతానాన్ని తన సంతానంగా స్వీకరిస్తాను అనుకున్నది. అబ్రహాముకు వారసుడు పుడతాడని దేవుడు అతనికి మాట ఇచ్చాడు. అయితే దేవుడు ఆ మాట నెరవేర్చే వరకు ఆగకుండా తన భార్య మాట వింటాడు. ఇందుకు ఫలితంగా హాగరుకు అబ్రాముకు ఇస్మాయేలు జన్మించాడు. ఇది పశ్చిమ ఆసియా చరిత్రపైనే తీవ్ర ప్రభావం చూపింది. ఇస్మాయేలు సంతానము, ఇస్సాకు సంతానము ఇప్పటికీ కూడా తరచుగా కలహించుకుంటూనే ఉన్నారు. ఈ అధ్యాయంలో మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే, విశ్వానికి ప్రభు అయిన దేవుడు కేవలం ఒక దాసి పిల్ల పడుతున్న బాధను పట్టించుకోవడం. దీన్ని బట్టి ఆయన మన గురించి కూడా ఎంతో శ్రద్ధ వహిస్తాడని, మనం మొరపెడితే జవాబిస్తాడు అని నిబ్బరంగా ఉండవచ్చు.